ఈ వీడియోలో చెప్పబడిన కొన్ని అంశాలు పురాణాలు, స్థానిక నమ్మకాలు, పరిశోధకుల సిద్ధాంతాల ఆధారంగా ఉన్నాయి. ఇవి శాస్త్రీయంగా పూర్తిగా నిర్ధారించబడిన వాస్తవాలు కావని గమనించండి.
ప్రపంచంలో రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అవి మన మనసులను ఆకర్షిస్తాయి, భయపెడతాయి, ఆలోచనల్లో ముంచెత్తుతాయి. అందులో అత్యంత ఆసక్తికరమైన తలుపుల వెనక దాగి ఉన్న రహస్యాలు. ఈ తలుపులు శతాబ్దాలుగా, కొన్ని వేల సంవత్సరాలుగా ఎవరూ తెరవలేదు. ఎందుకంటే వాటి వెనక భయంకర శాపాలు, అపారమైన ధనం, పురాతన అధునాతన జ్ఞానం, దైవిక శక్తులు, మరణాన్ని తెచ్చిపెట్టే ప్రమాదాలు లేదా అజ్ఞాత భవిష్యత్తు ఉన్నాయని నమ్మకాలు. మనిషి జిజ్ఞాస ఎంత పెద్దదైనా, టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందినా కొన్ని తలుపులు ఇప్పటికీ మూసి ఉన్నాయి. ఇవి మనల్ని ఆలోచింపజేస్తాయి. మన జ్ఞానం నిజంగా పరిమితమా? కొన్ని రహస్యాలు ఎప్పటికీ బయటపడకూడదా? ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యంత రహస్యమైన, ఎన్నడూ తెరవని తలుపుల గురించి వివరంగా, ఆసక్తికరంగా, లోతుగా తెలుసుకుందాం. ఇవి మీ రాత్రి నిద్రను దూరం చేసేలా ఉంటాయి. మీ మనసులో భయం, ఆశ్చర్యం కలిగిస్తాయి. మొదటిది పెరూలోని అరామ్ మురు లేదా పుయర్తా డి హాయు వార్కా లేదా దేవతల గేట్. దక్షిణ అమెరికాలోని ఆండీస్ పర్వతాల ఎత్తైన, నిర్జన చల్లని ప్రాంతంలో, టిటికాకా సరస్సు సమీపంలో ఒక భారీ రాతి పర్వతంలో టీ ఆకారంలో చెక్కబడిన భారీ తలుపులాంటి నిర్మాణముంది. దీని ఎత్తు సుమారు ఏడు మీటర్లు, ఇరవై మూడు అడుగులు. వెడల్పు కూడా అంతే. మధ్యలో చిన్న రంధ్రముంది. అది ఏదో ప్రత్యేకమైన బంగారు డిస్క్ లేదా కీ పెట్టడానికి రూపొందించినట్లు కనిపిస్తుంది. స్థానిక ఇంకా జనాభా ఇతిహాసాలు, పురాతన కథల ప్రకారం ఇది దేవతల స్టార్ గేట్ లేదా ఇంటర్డైమెన్షనల్ పోర్టల్ అని స్థానికులు, పూజారులు ఒక బంగారు డిస్క్ను key of the seven rays అని పిలిచేవారు. ఆ రంధ్రంలో సరైన సమయంలో సరైన మంత్రాలతో తలుపు తెరిచేవారట. ఆ తలుపు తెరిచిన తర్వాత మరొక లోకం, దేవతల ప్రపంచం లేదా బ్రహ్మాండంలోని మరొక భాగంలోకి వెళ్ళిపోయేవారని నమ్మకం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్థానిక పర్వతారోహి, tour guide Jose Luis Delgado Mamani దీన్ని అధికారికంగా కనుగొన్నాడు. అతను చాలా సంవత్సరాలుగా తన కలల్లో ఈ తలుపును చూస్తున్నానని, ఒక అదృశ్య శక్తి తనను అక్కడికి ఆకర్షించిందని చెప్పాడు. ఈ చోటు చుట్టూ అసాధారణ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డులు, వింత కాంతులు, రహస్య శబ్దాలు, ఊహించని శక్తి తరంగాలు రికార్డయ్యాయి. కొందరు పరిశోధకులు ఇది పురాతన అధునాతన టెక్నాలజీ, ఏలియన్ సంబంధిత పోర్టల్ లేదా ఇంకా సమాజం దేవతలతో సంబంధం కలిగి ఉన్న ద్వారమని అనుమానిస్తారు. ఇప్పటి వరకు ఎవరూ దాన్ని పూర్తిగా తెరవలేదు, దాటలేదు, లోపలికి వెళ్లలేదు. ఇది నిజంగా బ్రహ్మాండంలోని మరొక ద్వారమా, లేక మనకు తెలియని పురాతన శక్తి దాగి ఉందా? ఈ ప్రశ్నలు ఇప్పటికీ అలా ఉన్నాయి, ఎటువంటి సమాధానం లేదు. రెండవది టర్కీలోని హియరాపోలిస్లోని ప్లూటోస్ గేట్ లేదా ప్లుటోనియం.
పాముక్కాలే సమీపంలో ఉన్న ఈ పురాతన రోమన్ గ్రీక్ నగర శిథిలాల మధ్య ఒక చిన్న మందిరంలాంటి నిర్మాణం ఉంది. దాని కింద భూమిలోకి లోతుగా వెళ్లే గుహలాంటి తలుపు ఉంది. ఈ తలుపు నుండి నిరంతరం విషపూరిత కార్బన్ డయాక్సైడ్ గ్యాస్ బయటకు వస్తుంది. అది చాలా భారీగా భూమి దగ్గరే పేరుకుపోతుంది, శ్వాస ఆగిపోయేలా చేస్తుంది. పురాతన కాలంలో రోమన్లు, గ్రీకులు దీన్ని అండర్వరల్డ్కు లేదా మరణలోకం లేదా హేడీస్ రాజ్యానికి ప్రవేశద్వారంగా భావించారు. ప్లూటో దేవుడి గుహ అని పిలిచేవారు. సిబల్ దేవత పూజారులు మాత్రమే దగ్గరకు వెళ్లి జంతువుల బలి ఇచ్చేవారు. జంతువులు వెంటనే శ్వాస ఆగిపోయి చనిపోయేవి. కాని పూజారులు సురక్షితంగా ఉండేవారు. ఎగిరే పక్షులు కూడా గ్యాస్తో గిర్రున తిరిగి కింద పడేవి. దీన్ని డెమన్ మౌత్ లేదా మరణపు నోరు అని పిలిచేవారు. పురాతన రచయిత స్ట్రాబో తన రచనల్లో దీన్ని వివరించాడు. ఏ జీవం లోపలికి వెళితే వెంటనే మరణిస్తుందని. ఆధునిక శాస్త్రవేత్తలు ఈ గ్యాస్ సాంద్రత చాలా ఎక్కువగా ఉందని, ముఖ్యంగా చల్లని ఉదయం సమయంలో భయంకర ప్రమాదకరమని నిర్ధారించారు. పూజారులు గ్యాస్ తక్కువగా ఉండే ఎట్టుపై నిలబడి లేదా సరైన సమయంలో వెళ్లి తప్పించుకునేవారేమో అని అనుమానాలు. ఈ తలుపు ఎప్పుడూ పూర్తిగా తెరవబడలేదు, లోపలికి ఎవరూ వెళ్లలేదు. ఇది కేవలం సహజ భౌగోళిక ఘటనమా లేక నిజంగా మరణలోకానికి దారియా? ఈ ప్రశ్నలు ఇప్పటికీ అలా ఉన్నాయి, ఎటువంటి మార్పు లేదు. మూడవది భారతదేశంలోని శ్రీ పద్మనాభస్వామి ఆలయంలోని వాల్ట్ బి. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో ఈ ప్రసిద్ధ విష్ణు ఆలయం చరిత్రలో అత్యంత ధనవంతమైన ఆలయాల్లో ఒకటి. ఆలయం కింద ఆరు గదులు లేదా వాల్ట్లు ఏ నుండి ఎఫ్ వరకు ఉన్నాయి. రెండు వేల పదకొండులో కేరళ హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏ, సి, డి, ఈ, ఎఫ్ వాల్ట్లు తెరవబడ్డాయి. అందులో అపారమైన బంగారం, వజ్రాలు, రత్నాలు, పురాతన నాణాలు, ఆభరణాలు బయటపడ్డాయి. వాటి విలువ లక్షల కోట్ల రూపాయలు, బహుశా ట్రిలియన్ డాలర్లకు చేరుకునే స్థాయి. కానీ వాల్ట్ బి ఇప్పటివరకు తెరవబడలేదు. దాని తలుపు మీద రెండు పెద్ద నాగులు లేదా నాగుల చిత్రాలు, సంకేతాలు ఉన్నాయి. శాపముందని, దాన్ని తెరిస్తే ప్రపంచానికి పెను విపత్తు వస్తుందని, భయంకర శక్తులు బయటకు వస్తాయని స్థానికులు, మతనాయకులు, ఆలయ అధికారులు నమ్ముతారు. దాన్ని తెరవాలంటే గరుడ మంత్రం చదివే ప్రత్యేక దైవిక శక్తి కలిగిన పూజారి కావాలని, కాని అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎవరూ లేరని చెబుతారు. రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు మళ్లీ దాన్ని తెరవవద్దని, మతభావాలు, సంప్రదాయాలకు భంగం కలగకుండా చూడాలని ఆదేశించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఏటికి కూడా వాల్ట్ బి మూసి ఉంది. ఎవరూ దగ్గరకు వెళ్లటం లేదు. ఎటువంటి కొత్త అప్డేట్ లేదు. దాని వెనక మరిన్ని అపార ధనాల లేక దైవిక శక్తులు, పురాతన రహస్యాల? ఈ రహస్యం ఇప్పటికీ కొనసాగుతోంది, బహుశా ఎప్పటికీ తెలియకపోవచ్చు. నాలుగవది చైనాలోని క్విన్ షీ హ్వాంగ్ సమాధి. చైనా చరిత్రలో మొదటి చక్రవర్తి క్విన్ షీ హ్వాంగ్ సమాధి. దీని చుట్టూ ప్రసిద్ధ టెర్రాకోటా ఆర్మీ, వేలాది మట్టి సైనికులు, గుర్రాలు, రథాలు, ఆయుధాలు ఉన్నాయి. కానీ ముఖ్య సమాధి గది, అంతర్గత చాంబర్ ఇప్పటి వరకు తెరవబడలేదు. పురాతన చైనీస్ గ్రంథాల ప్రకారం లోపల పాదరస నదులు, విషపూరిత ఆవిరి, యాంత్రిక ఉచ్చులు, బాణాలు, బాంబులు, శాపాలు ఉన్నాయట. బయటకు వచ్చే విష ఆవిరి, ప్రమాదకర ట్రాప్ల భయంతో చైనా గవర్నమెంట్ కూడా దాన్ని తెరవడానికి ధైర్యం చేయడం లేదు. ఆధునిక టెక్నాలజీ, రోబోట్లతో స్కాన్ చేసినా పూర్తి వివరాలు తెలియడం లేదు. లోపల అపార ధనం, రత్నాలు, చక్రవర్తి శరీరం, పురాతన రహస్యాలు, అధునాతన ఆయుధాలు ఉన్నాయని చెబుతారు. ఇది ఎప్పుడు తెరుచుకుంటుందో, ఏమి బయటపడుతుందో ఎవ్వరికీ తెలియదు. ఇది ప్రపంచ చరిత్రలో అతిపెద్ద అనోపెండ్ టూంబుగా ఉంది, ఇప్పటికీ మూసి ఉంది. ఐదవది, ఈజిప్ట్లోని గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గీజాలోని రహస్య తలుపులు మరియు షాఫ్టులు. పిరమిడ్లో రాజు, రాణి చాంబర్ల నుండి వెళ్లే చిన్న సన్నని టన్నెల్స్లో రాతి తలుపులు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉపౌట్స్ వన్ రోబోట్ దక్షిణ షాఫ్టులోకి వెళ్లి ఒక రాతి తలుపును కనుగొంది. దానిమీద తామ్ర హ్యాండిళ్లు లేదా కీళ్లు ఉన్నాయి. రెండు వేల రెండులో ఉపౌట్స్ టూ రోబోట్ డ్రిల్ చేసి చిన్న రంధ్రం చేసి చూసింది. వెనక చిన్న ఖాళీ స్థలం, మరొక రాతి తలుపు కనిపించింది. ఇవి ఖగోళ రహస్యాలకు, అంటే స్టార్ షాఫ్ట్లు, ఒరియన్ నక్షత్రాలు, సిరియస్కు సంబంధించినవా, లేక దాగిన చాంబర్లు, హాల్ ఆఫ్ రికార్డ్స్ అంటే అట్లాంటిస్ జ్ఞానం, పురాతన గ్రంథాలు ఉన్నాయా? ఈజిప్ట్ గవర్నమెంట్ ఇప్పటివరకు పూర్తి అన్వేషణకు అనుమతి ఇవ్వటం లేదు. రోబోట్లతోనే పరిమితం. ఈ తలుపులు ఇప్పటికీ మూసి ఉన్నాయి. రహస్యం అలా ఉంది. కొత్త అధ్యయనాలు కూడా పూర్తి సమాచారం ఇవ్వలేదు. ఆరవది, ఇండియాలోని తాజ్ మహాల్లోని మూసివేసిన గదులు, తలుపులు. షాజహాన్ నిర్మించిన ఈ ప్రేమ చిహ్నంలో కొన్ని గదులు, మెట్లు, తలుపులు ఇటుకలతో, సిమెంటుతో మూసివేయబడ్డాయి. అధికారులు సంరక్షణ, నిర్మాణ స్థిరత్వం కోసమని చెబుతారు. కానీ కొందరు చరిత్రకారులు, స్థానికులు దాగిన రహస్యాలు, ఖజానా, మొఘల్ కాలం ఇతర చరిత్ర, శాపిత గదులు లేదా మరణించిన వారి ఆత్మలు ఉన్నాయని నమ్ముతారు. ఇవి ఎప్పుడూ తెరవబడలేదు, రహస్యంగా ఉన్నాయి. ఎటువంటి అధికారిక అనుమతి లేదు. ఏడవది, కెనడాలోని ఫెయిర్మాంట్ బ్యాంఫ్ స్ప్రింగ్స్ హోటల్లోని రూమ్ ఎనిమిది వందల డెబ్బై మూడు. ఈ ఐకానిక్ హోటల్లో ఒక గది భయంకర భూత కథలు, హత్యలు, ఆత్మహత్యలతో సంబంధముందని చెబుతారు. రూమ్ నంబర్ తీసేసి ఇటుకలతో తలుపు మూసేశారు. ఇప్పటికీ ఆ గోడ ఉంది, ఎవరూ లోపలికి వెళ్లరు. హోటల్ సిబ్బంది కూడా అనుమతించరు. ఇది హాంటెడ్ డోర్గా వరల్డ్ వైడ్గా ప్రసిద్ధి చెందింది. భూత కథలు ఇప్పటికీ చెబుతుంటారు. ఇంకా మరిన్ని రహస్య తలుపులు ఉన్నాయి. వాటికన్ సీక్రెట్ ఆర్కైవ్స్లోని నిషిద్ధ గదులు, అంటే పురాతన గ్రంథాలు, ఏలియన్ రహస్యాలేమో. ఓక్ ఐలాండ్లోని మూసివేసిన షాఫ్ట్ గేట్, అంటే ట్రెజర్ హంట్, శాపమా? స్వాల్బార్డ్ గ్లోబల్ సీడ్ వాల్ట్లోని భద్రతా తలుపులు, అంటే ప్రపంచ ముగింపు సమయంలో తెరవాలని. Edinburgh Castle underground tunnel entrance, అంటే భూత సొరంగం.
గ్రేట్ వాల్ ఆఫ్ చైనాలోని దాగిన గేట్లు మొదలైనవి. ఈ తలుపులన్నీ మనల్ని ఆలోచింపజేస్తాయి. మనిషి జ్ఞానం, శక్తి పరిమితమా? కొన్ని రహస్యాలు ఎప్పటికీ బయటపడకూడదా? ఈ తలుపులు ఒక రోజు తెరుచుకుంటాయా, లేక శాశ్వతంగా మూసి ఉండిపోతాయా? ఆ రోజు వచ్చినప్పుడు మనకు ఏమి ఎదురవుతుందో ఎవ్వరికీ తెలియదు. ప్రపంచం ఇంకా చాలా రహస్యమయంగా, అద్భుతంగా, భయంకరంగా ఉంది. ఈ తలుపులు దానికి జీవంత సాక్ష్యాలు మాత్రమే. ఈ రహస్యాలు మనల్ని ఎప్పటికీ వదలవు, మన ఊహలను ఎప్పటికీ ఆకర్షిస్తూనే ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇంకా moral mic ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. దానితో మాకు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన సమాచారం ఇవ్వడానికి ప్రోత్సహించిన వారవుతారు. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్లీ మీ ముందుకు వస్తాం. అంతవరకు జై హింద్.